Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరు ఆరు పళ్ళ విభాగానికి సంబంధించినటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, నంద్యాల జిల్లా, మిడుతూరు మండలం, వీపనగండ్ల గ్రామం నుంచి రైతు మంగలి బాబు గారు అమ్మకానికి పెట్టారు. ఈ యొక్క ఆరు పళ్ళ కోడి వచ్చేసి 60 సైజులో ఉంటుంది. మరి ఆరు పళ్ళకు వచ్చేసి 20 రోజులు అవుతుంది ఆరు పళ్ళకు వచ్చి. ఈ యొక్క కోడె రెండు పళ్ళలో ఉన్నప్పుడు నాలుగు పళ్ళ పందెం ఆరు చోట్ల పాల్గొన్నది. మరి అదేవిధంగా రెండు పళ్ళలో ఉండగానే ఆరు పళ్ళ పందెము రెండు చోట్ల, మొత్తం ఎనిమిది పంద్యాల్లో పాల్గొనగా మూడు చోట్ల బహుమతి అయితే రావడం జరిగింది. లక్ష్మాపురం, తూడిచెర్ల, ఎదురుపాడులో పంద్యాలైతే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క గిత్త లెఫ్ట్ సైడ్ పోయేటటువంటి గిత్త. ప్రస్తుతానికి 20 రోజులు అవుతుంది ఆరు పళ్ళకు వచ్చి. ఆరు పళ్ళకు వచ్చిన తర్వాత సేద్యంలోనే ఉంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే, మరి ఈ యొక్క కోడే రేటు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 7995846554 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మంగళ బాబు గారు మీకు అందుబాటులో ఉంటారు.